కొన్ని సినిమాలు చెప్తాను. భాష అనేది ఎంత సూపర్ డూపర్ హిట్ అండి. అందులో థీమ్ ఏంటి? ఒక ఆటో డ్రైవర్ని ఒక కుబేరురాలు, పెద్ద స్మగ్లరో గెగ్లరో ఏదో మొత్తం పెద్ద బిల్డింగు, దాంట్లో పెద్ద ఇంపోర్టెడ్ కారు, దాంట్లో వచ్చి ఒక ఆటో ఎక్కుద్ది ఆ ఆటో వాడి కోసం. అట్లాగే ప్రేమతో అనే సినిమాలో ఒక అమ్మాయి, వాళ్ళ ఫాదర్ పెద్ద రౌడీ, ఒక చెయ్యి ఉండదాడికి కుంటోడు అయినా సరే అది వచ్చి ఒక మెకానిక్ని ప్రేమిస్తుంది. ఆడు మొక్క అంతా ఆయిల్ గీలు రాసుకుని ప్రేమిస్తుంది. ఇంకొక సినిమాలో ఘరానా అల్లుడో ఘరానా మొగుడో ఏదో ఉంటుంది. అందులో చిరంజీవి గారు అందులో వర్కరు, ఒక పెద్ద ఫ్యాక్టరీలో అతను ఒక వర్కరు. అతను ఫ్యాక్టరీ యజమాని పెళ్లి చేసుకుంటూ ఫ్యాక్టరీ యజమాని అతను ప్రేమించుకుంటూ ఏదో జరుగుతుంది. ఇంకోటి మొన్న రీసెంట్గా వచ్చింది, దానికోసం ఆవిడ ఎవరో పెద్ద సమీక్ష కూడా చెప్తుంది దాని గొప్పతనం గురించి. అంబాజీపేట బ్రాండ్ మేళం అంట, చెప్పు తీసి కొట్టగా ఆ ఊరు జమీందారు గారు అమ్మాయి ఆ బ్యాండ్ వాయించుకునే ట్రూప్లో ఉన్న ఒకటి ప్రేమించారు. అంటే మన ఇంటికి బ్యాండ్ వాళ్ళు వస్తే బ్యాండ్ వాళ్ళు ప్రేమించేస్తాం, గంగిరెద్దుల వాళ్ళు వస్తే గంగిరెద్దుల వాళ్ళు ప్రేమించేస్తాం, పాత సామాన్లు కొనేవాడు వస్తే పాత సామాన్లు ప్రేమించేస్తాం, చిత్తు కాగితాలు ఏరుకునేవాడు వస్తే చిత్తు కాగితాలు ప్రేమించేస్తాం. అదే పని పెట్టుకున్నారు అమ్మాయిలంతానే, పెద్ద పెద్ద కుటుంబాల్లో ఉన్న అమ్మాయిలంతానే. ఎదవ సినిమాలు, ఎదవ పండింతో ఆడు సత్తం, వీళ్ళ ఏడుపులు, వీళ్ళ గోల, ఇవన్నీ చూసి వీళ్ళంతా ఇలా తయారవుతున్నారు.